తిరుమల తిరుపతి దేవస్థానంలో పంది కొవ్వు మరియు బీఫ్ టాలో మరియు ఇతర యానిమల్ ఫ్యాట్స్ ని వాడుతున్నారా లేదా ఈ వీడియోలో తెలుసుకుందాం. లడ్డు తయారు చేయడానికి వాడే ఇంగ్రీడియంట్స్ లో one of the main ingredient నెయ్యి. అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ లడ్డు తయారు చేయడానికి రోజుకి 300 నుండి 500 లీటర్ల నెయ్యి పడుతుంది. అంటే సంవత్సరానికి 1,10,000 లీటర్ల నుండి 1,80,000 లీటర్ల నెయ్యి పడుతుంది. అందుకోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారు నెయ్యి సప్లై కోసం ఒక టెండర్ ని వేయగా అందులో ప్రీమియర్ అగ్రి ఫ్రూట్స్, కృపారాం డైరీ, వైష్ణవి, సుప్రియ మిల్క్ మరియు ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్ వంటి 5 కంపెనీలు టెండర్లో పాల్గొనగా ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్ అనే కంపెనీ వారు లోయెస్ట్ బిడ్ అంటే లీటర్ కి 320 చొప్పున సప్లై చేస్తామని టెండర్ ని గెలుచుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన జె శ్యామలారావు గారు దేవస్థానానికి రెగ్యులర్ గా వచ్చే 4 నెయ్యి ట్యాంకర్స్ నుండి శాంపిల్స్ ని సేకరించి గుజరాత్ లో ఉన్న ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ కి క్వాలిటీ టెస్టింగ్ కోసం పంపించారు. శాంపిల్ యొక్క రిపోర్ట్ గురించి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అయిన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అందులో పంది కొవ్వు, బీఫ్ టాలో మరియు జంతువుల యొక్క కొవ్వుని వాడుతున్నారని, దీనికి పర్మిషన్స్ జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారని ఆరోపణలు చేశారు. దీనిపై స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యూహం అని దీన్ని కొట్టిపడేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారు రిలీజ్ చేసిన ఆ రిపోర్ట్ ని విడుదల చేశారు. ఆ రిపోర్ట్ లో ఎస్ వాల్యూస్ చాలా తేడాగా ఉన్నాయి. ఎస్ వాల్యూస్ అంటే నెయ్యి యొక్క క్వాలిటీని చెక్ చేసే ఒక మెజర్మెంట్. అంటే ఆ రిపోర్ట్ లో నెయ్యి కల్తీ జరిగిందని అర్థం. కానీ ఆ కల్తీ జరిగిన వాటిలో పంది కొవ్వు మరియు బీఫ్ టాలో వంటివి మాత్రమే కాకుండా సోయాబీన్, సన్ఫ్లవర్, ఆలివ్ ఆయిల్ మరియు ఫిష్ ఆయిల్ కూడా వాడి ఉండవచ్చు అని చెప్పారు. మీరు ఆ రిపోర్ట్ లో క్లియర్ గా చూస్తే సస్పెక్టెడ్ అడల్ట్రేషన్ అనే ఒక పదం ఉంటుంది. అంటే అనుమానిత కల్తీలు అని అర్థం. ఎన్డీడీబీ వారు ఖచ్చితంగా బీఫ్ అండ్ పిగ్ ఫ్యాట్ వాడారని చెప్పలేదు, జస్ట్ వాడి ఉండవచ్చు అని అనుమానించారు. అసలు గత ప్రభుత్వం దీన్ని నిజంగానే కల్తీ చేసిందా, లేదంటే కాంట్రాక్ట్ దక్కించుకోవడం కోసం టీడీపీ వారే ఈ కుట్ర పన్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.